Welcome back. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో ప్రకాశం బ్యారేజ్ దగ్గర కృష్ణమ్మ పరవలు తొక్కుతోంది. దీంతో ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఆ వ్యూని చూసేందుకు జనం తరలి వస్తున్నారు. అక్కడి నుంచి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
విజయవాడలో ఒకవైపున వర్షాల దాటికి అన్ని ప్రాంతాలు కూడా జలమయమైన నేపథ్యంలో మరోవైపున ప్రకాశం బ్యారేజీ దగ్గర వరద ఉధృతి విపరీతంగా కూడా ఉంది. ఈ నేపథ్యంలో సందర్శకుల తాకిడి కూడా ఉంది. గతంలో చానాల తర్వాత ప్రకాశం బ్యారేజీకి పెద్ద ఎత్తున వరద నీరు ఎగువ నుంచి వస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీకి ఉన్నటువంటి 70 గేట్లను కూడా పైకెత్తి వరద నీటిని అయితే దిగువకి విడుదల చేస్తున్నారు. రెండవ ప్రమాద హెచ్చరికను కూడా జారీ చేశారు. ప్రస్తుతం 7,83,000 క్యూసెక్కుల నీటిని అయితే దిగువకు అయితే విడుదల చేస్తున్నారు. 70 గేట్లను కూడా పైకెత్తి నీటిని కూడా విడుదల చేస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఆ వరద ఉధృతి అనేది మనకి ప్రకాశం బ్యారేజీ దగ్గర స్పష్టంగా కనపడుతుంది. కృష్ణమ్మ పరవళ్ళు తొక్కే దృశ్యాలను చూడటానికి నగరం వాసులందరూ కూడా చాలా ఉత్సాహంగా అయితే ఇక్కడికి ఘాటు దగ్గరికి అయితే చేరుకుంటున్నారు. మనం విజువల్స్లో చూడొచ్చు, మహిళలు అదేవిధంగా చిన్నారులు కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ప్రస్తుతం ఏదైతే ప్రకాశం బ్యారేజీ దగ్గర ఉన్నటువంటి ఘాట్ల దగ్గరికి అయితే చేరుకొని అయితే ప్రస్తుతం ఉన్నటువంటి చాలామంది అయితే ప్రస్తుతం ఏదైతే వాటర్ ఫ్లోటింగ్ ఉందో ఆ ఫ్లోటింగ్కి సంబంధించిన కృష్ణమ్మని చూడటానికే ప్రస్తుతం బ్యారేజ్ దగ్గరికి అయితే పెద్ద ఎత్తున అయితే నగరం దగ్గర ఉన్నటువంటి బ్యారేజీ దగ్గర కూడా చేరుకుంటున్నారు. చూడొచ్చు, ఇక్కడ హైవే మీద ట్రాఫిక్ కూడా పూర్తి స్థాయిలో ఆ వాహనాలతో కూడా స్తంభించింది. అదేవిధంగా బ్యారేజీకి సమీపంలో ఉన్నటువంటి ఘాట్ల దగ్గర కూడా పెద్ద ఎత్తున నగరవాసులు సందర్శకులుగా మారి ఇక్కడ కొంత ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఇక్కడ ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి కూడా ప్రస్తుతం మనకి కనపడుతుంది. ఒకవైపున వరద ఉధృతికి నగరంలోని అనేక ప్రాంతాలు జల దిగ్బంధనానికి గురై ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా ఎప్పుడో ఒకసారి ఇంత పెద్ద ఎత్తున కృష్ణమ్మ పరవలు తొక్కడం అనేది ప్రకాశం బ్యారేజీ దగ్గర ఉంటుంది కాబట్టి దాన్ని కూడా చూడటానికి కూడా నగరవాసులు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఆ నేపథ్యంలోనే ఇవాళ ఆదివారం కూడా కావడంతో సందర్శకుల తాకిడితో ప్రకాశం బ్యారేజీ దగ్గర అయితే కొంత సందడి వాతావరణం కూడా మనకి స్పష్టంగా కనపడుతుంది. వరద ఉధృతి కొనసాగే అవకాశాలు కూడా ఉన్న నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఒకవైపున అధికారులు కూడా అక్కడి నుంచి పునరావాస కేంద్రాలకు కూడా తరలిస్తున్న నేపథ్యంలో భారీ ఎత్తున బోర్డులను కూడా ఒకసారి మనం పరిశీలిస్తే లోపలికి వెళ్ళొద్దు, ప్రమాదం ఉంది అనే విషయాలను కూడా ఒక బోర్డులను కూడా మొత్తం ఈ ఘాట్ల దగ్గర వరద ఉధృతి పెరిగిన నేపథ్యంలో కూడా అధికారులు ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ప్రకాశం బ్యారేజీ దగ్గరికి రోజు వచ్చే వాళ్ళతో పోలిస్తే మరింత ఎక్కువ మంది వందల సంఖ్యలో సందర్శకులు నగరంలోని వేరు వేరు ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి చేరుకొని బ్యారేజీ దగ్గర కృష్ణమ్మ పరవలు తొక్కుతున్న ఈ సుందరమైన దృశ్యాలను అయితే చూడటానికైతే అందరూ కూడా వస్తున్న పరిస్థితి అయితే మనకి స్పష్టంగా కనబడతాం. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో శ్రీకాంత్, NTV విజయవాడ.